Hi, hello, welcome to TFC News channel. Andhra Pradesh ప్రభుత్వం వరద బాధితులకు సుమారు 600 కోట్ల ఆర్థిక సాయం అందించనుంది. ముఖ్యమంత్రి chandrababu నేడు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ నుంచి సుమారు 4 లక్షల మందికి డీబీటీ ద్వారా సాయం అందించనున్నట్లు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరదల వల్ల బాధపడిన 4 లక్షల మందికి సాయం అందించనుంది. ముఖ్యమంత్రి chandrababu ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ నుంచి నేడు నేరుగా డీబీటీ కింద బాధితుల బ్యాంకు ఖాతాలకు సాయం జమ చేయనున్నారు. విజయవాడ ప్రాంతంలో 1.5 లక్షల మంది బాధితులు ఉండగా మొత్తం 600 కోట్లను ప్రభుత్వం సాయంగా పంపిణీ చేస్తోంది. ఇల్లు, షాపులు, వాహనాలు, పంటలు, పశువులు, తోపుడు బండ్ల వ్యాపారాలు, చిన్న పరిశ్రమలు నష్టపోయిన వారికి కూడా ఆర్థిక సాయం అందించనున్నారు. ఎన్డీఆర్ఎఫ్ మార్గదర్శకాలకు మించి ఏపీ ప్రభుత్వం వరద ప్రాంతాల్లో 180 కోట్ల మేర బ్యాంకు రుణాలను రీషెడ్యూల్ చేయనుంది. అర్హత ఉన్నప్పటికీ ఎవరైనా బాధితుల జాబితాలో పేరు లేకుంటే వారికి కూడా ఆర్థిక ప్యాకేజ్ అందించేందుకు సీఎం అధికారులను ఆదేశించారు. విజయవాడలో ఇల్లు పూర్తిగా నీట మునిగిన వారికి 25,000, మొదటి ఫ్లోర్లకు 10,000 సాయం అందించనున్నారు. పంటలకు హెక్టార్కు 25,000 ఇస్తారు. ఇల్లు ధ్వంసమైన వారికి ప్రభుత్వం కొత్త ఇంటిని నిర్మించి ఇవ్వనుంది. అన్ని వివరాలు పారదర్శకంగా సేకరించి సాయం అందించనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరద బాధితులకు సుమారు 600 కోట్ల ఆర్థిక సాయం అందించనుంది. ముఖ్యమంత్రి chandrababu నేడు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ నుంచి సుమారు 4 లక్షల మందికి డీబీటీ ద్వారా సాయం అందించనున్నట్లు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరదల వల్ల బాధపడిన 4 లక్షల మందికి సాయం అందించనుంది. ముఖ్యమంత్రి chandrababu ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ నుంచి నేడు నేరుగా డీబీటీ కింద బాధితుల బ్యాంకు ఖాతాలకు సాయం జమ చేయనున్నారు. విజయవాడ ప్రాంతంలో 1.5 లక్షల మంది బాధితులు ఉండగా మొత్తం 600 కోట్లను ప్రభుత్వం సాయంగా పంపిణీ చేస్తోంది. ఇల్లు, షాపులు, వాహనాలు, పంటలు, పశువులు, తోపుడు బండ్ల వ్యాపారాలు, చిన్న పరిశ్రమలు నష్టపోయిన వారికి కూడా ఆర్థిక సాయం అందించనున్నారు. ఎన్డీఆర్ఎఫ్ మార్గదర్శకాలకు మించి ఏపీ ప్రభుత్వం వరద ప్రాంతాల్లో 180 కోట్ల మేర బ్యాంకు రుణాలను రీషెడ్యూల్ చేయనుంది. అర్హత ఉన్నప్పటికీ ఎవరైనా బాధితుల జాబితాలో పేరు లేకుంటే వారికి కూడా ఆర్థిక ప్యాకేజ్ అందించేందుకు సీఎం అధికారులను ఆదేశించారు. విజయవాడలో ఇల్లు పూర్తిగా నీట మునిగిన వారికి 25,000, మొదటి ఫ్లోర్లకు 10,000 సాయం అందించనున్నారు. పంటలకు హెక్టార్కు 25,000 ఇస్తారు. ఇల్లు ధ్వంసమైన వారికి ప్రభుత్వం కొత్త ఇంటిని నిర్మించి ఇవ్వనుంది. అన్ని వివరాలు పారదర్శకంగా సేకరించి సాయం అందించనున్నారు.